ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరిని ఇద్దరు పురుషులు అయితే టార్గెట్ చేయబోతున్నారు. కనుక ఈ మేష రాశి వారిని ఆ పురుషులు ఎందుకు టార్గెట్ చేయబోతున్నారు, ఇక వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, మీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వీరి మంచితనాన్ని మనం గమనించినట్లయితే మంచితనానికి మారుపేరు. అయితే వీరిని చూసేవారు మాత్రం అస్సలు వీరు మంచి వారు కాదు, అసలు స్వార్థపరులు, ఎదుటి వారు బాగుపడితే వీరు చూడలేరు, వీరు చాలా అసూయ కలిగిన వారు, ఇలా వీరిని నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. కానీ అలా నెగిటివ్గా ఆలోచించే వారిలో అంటే వీరి యొక్క బంధువులే మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఇక ఈ యొక్క మేషరాశి వారిపైకి ఏదైనా సరే గంభీరంగా ఉండటం, కొంచెం మాట అనేది మన వాళ్ళే కదా అని చెప్పి ఫ్రీగా ఒక మాటని అనేస్తూ ఉంటారు. మన బంధువులని చెప్పి ఒక మాట ఏదైనా సరే ఆలోచించకుండా అని అంటారు. ఆ మాట ఒక్కసారి ఆ బంధువులు పట్టుకొని వీరిని పదే పదే సాధించడం, వీరితో పలకకుండా ఉండటం, వీరితో మాట్లాడకుండా ఉండడం, వీరిని ఒంటరిగా చేయాలని చెప్పి చూడడం, వీరి యొక్క అవకాశాలు ఏమైనా ఉంటే వాటిని తొక్కేయాలని చెప్పి చూడటం, వీరు ఎదుగుదలను ఎలా జరుగుతుంది, వీరికి ధనం అంటే ధనం ఎంత వస్తుంది, వీరికి ఏ దగ్గర పెట్టుబడులు పెట్టారు, అసలు వీరికి నెలకి ఆదాయం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వారు తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కనుక వీరికి శత్రువులు బయట వారిలో కూడా అంటే బయట వారిలో కంటే కూడా బంధువులలో శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. ఇక నేను ఇక్కడ అందరి గురించి చెప్పడం లేదండి. ఇక్కడ మనం కొంతమంది వ్యక్తులలో అయితే ఇలా అయితే ఖచ్చితంగా అయితే జరుగుతూ ఉంటుంది. అందరిలో జరగాలంటే జరగడం అనేది జరగదు. కానీ కొంతమంది వ్యక్తులలో ఇలా కుటుంబ సభ్యులతో అలా అయితే జరుగుతుంది. అంటే కొంతమంది మిమ్మల్ని చూసి చూడలేని ఓర్వని తనాన్ని మీ నాశనాన్ని చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే మంచితనం అంటే వీళ్ళు నా రక్త సంబంధికులు కదా, వీరు నా తోబుట్టులు కదా అని చెప్పి ఎప్పుడు కూడా అసలు వారిని ఒక్క మాట ఎవరైనా అంటున్నా సరే పడనీయకుండా ఉండటం, వెనుక వేసుకొని రావటం, వారిని మంచి చేయాలని చెప్పి ఉండటం, వారి గురించి ఆలోచించడం, తపన పడిపోవటం, వారికి ఏదైనా సరే సహాయం అంటే ఎప్పుడు కూడా ఒక అడుగు ముందుకు వేసి ఆ యొక్క సహాయం చేయటానికి ఎంత కష్టమైనా సరే వెనకాడుకు వేయకుండా సహాయం చేయడం, ఇటువంటివి కూడా అన్నీ కూడా ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి మొండి పట్టుదల అనేది వీరిలో ఉంటుంది. ఏదైనా సాధించాలి అంటే అది ఎంత కష్టమైనా, అది ఎంత కష్టంతో కూడుకైన పని అయినా సరే కానీ ఖచ్చితంగా చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే మీ దగ్గరికి రావడం, మీ యొక్క సహాయం అయిపోయిన తర్వాత అసలు నువ్వు ఎవరో అన్నట్లుగా మొహం చూడటానికి కూడా వారు ఇష్టపడినంత ద్వేషాన్ని అయితే వారు పెంచుకోవడం. ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు తప్పు చేస్తున్నారు, ఎప్పటికైనా సరే మనకి తెలుస్తుంది మన వాళ్ళు ఎవరు, మన బంధువులు ఎవరు. కలిసినప్పటికీ కూడా ఎంత బంధువులైనప్పటికీ కూడాను మన మంచి కోరుకున్నప్పుడు ఎంతవరకు మన మంచివారు, ఎంతవరకు మనకు ఎక్కువగా నాశనం చేయాలి, మనల్ని ఎదుగుదలను తొక్కేయాలని చెప్పి చూస్తున్నప్పుడు వారితో మనం ఎందుకు మంచిగా ఉండాలి, ఒక క్వశ్చన్ మీరు వేసుకోండి. ఎప్పటికి కూడా మీరు అనే మాట ఒక్కటే అన్నమాట 100% అయితే నిజమైతే అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడు మన జీవితంలో కొంతమంది ఉంటూ ఉంటారు, మన జీవితాన్ని ఉన్నత స్థితికి చేరుకోవటానికి కొంతమంది వ్యక్తులైతే ఒప్పుకోరు. ఎప్పుడు కూడా మనం లేని జీవితాన్ని గడపాలని, ఎప్పుడు కూడా సుఖ జీవితాన్ని గడపకూడదు అనేది చాలామంది కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తుల ద్వారా అయితే మీరు దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఇక అటువంటి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశివారు గత కొంతకాలంగా అయితే ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ వచ్చారు ఈ యొక్క రాశివారు అయితే అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా అయితే నమ్మిన వ్యక్తుల వల్ల మోసం చేయటం వీరి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి అయితే డిసెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి ఈ రోజున గ్రహ ప్రభావం మీపై ఎలా ఉండబోతుందో అనేది పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ రోజున ఇద్దరు పురుషులు మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతున్నారు. ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో అయితే లభించబోతూ ఉన్నాయి. ఎవరైతే ఎక్కువగా శ్రమిస్తూ కష్టపడతారో మీ వృత్తిపరంగా కావచ్చు, అలాగే మీ వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఎవరైతే ఎక్కువగా కష్టపడతారో వారికి ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. సంఘంలో కూడా మీకు ఈ సమయంలో గౌరవం అయితే లభించబోతుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. విద్యపై దృష్టి పెడతారు. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా ధర్మబద్ధంగా అయితే చేస్తే విజయం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ రాశి వారు అయితే గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, బాధలను, సమస్యలను, ఇబ్బందులను పడుతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి అయితే మీ యొక్క సమస్యలను, బాధలను తొలగిపోతూ ఉన్నాయి. అనుకోని అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. మీ చుట్టూ ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కూడా ఈ సమయంలో అయితే మీకు లభిస్తుంది. ఈ సమయంలో అదృష్టం మీ వెంట అయితే ఉండబోతుంది. ఎందుకు మీరు గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన పూజలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఎప్పటి నుంచి ఒక కొత్త వాహనం కొనాలి అని ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ సమయంలో కొత్త వాహనం కొనే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారికి అయితే ఈ వివాహం కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క మేషరాశి వారు మీరు దేనికోసం అయితే శ్రమ పడుతూ ఉన్నారో దానికి తగ్గ ఫలితం అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కష్టపడతారో అంత మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేయాలనైతే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎదుగుతుంటే ఓర్వలేకపోతున్నారు. వారు అయితే మీ పక్కనే ఉంటూ మీ అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. మీ పక్కనే ఉంటారు. మిమ్మల్ని అభిమానించినట్లుగా మీతో ప్రేమగా అయితే ఉంటారు. ఇతరులకి మీపై చెడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మీరు ఎదుగుతుంటే వారు అసూయ పడుతూ ఉన్నారు. కాబట్టి మీ ఎదుగుదలను వాళ్ళు అస్సలు ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ఇద్దరు పురుషులైతే మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతున్నారని అయితే.